భయాల నుంచి, మరణపు భయం నుంచి నేను విడుదల చేస్తే నేను ఖచ్చితంగా సజీవంగా నీకు సమర్పించుకొని నువ్వు ఏ సువార్త అయితే ప్రకటించమని నాకు ఇచ్చావో ఆ సువార్త నేను ప్రకటిస్తానని యేసయ్యతో చెప్పానని యేసయ్యా, నీ రక్తం నా మీద ప్రోక్షించి నా హృదయంలో నా ప్రభువా, ఈ బట్టలు కట్టుకోవడానికి నాకు ఇష్టం లేదు, ఒక మంచి శారీ కట్టుకొని నేను అడుగు ఖచ్చితంగా నాకు ఇస్తాను. ఓకేనా? బైబిల్ చదువుకో, దీంట్లో యేసు కొత్త నిబంధన ఇది, కొత్త బైబిల్ తెచ్చుకోలేదు. ఓకే, నేను ప్రేయర్ చేస్తాను, ఏం కాదు. భయపడినా అసలు ఎన్ని చిన్న చిన్న ఎదుర్కొన్నావు అసలు.
లైటింగ్ మొత్తం పెట్టావా?
సాయంకాలం సమకూర్చి కుమార్తె పంపించిన మీరు మాట్లాడినారు, నా సువార్తను ప్రకటించమని సెలవిచ్చింది. ఇదిగోనైనా ఈ కుమార్తె బయలుదేరి చర్చిలో ప్రకటించి వెళ్తుంది ప్రభునైనా. ఏ దురాత్మ చీకటి శక్తుల యొక్క ప్రభావమునైనా బిడ్డపై పనిచేయకుండా నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల రక్తానికి అణిచివేయబడును గాక. నీ నామము వలనే ప్రభునైనా ఘోరమైన దురాత్మ చీకటి శక్తులు పారిపోతుంది తండ్రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. అపవాది క్రియలు అన్నంత నాశనం కలుగును గాక తండ్రి. స్తోత్రాలు. ఈ బిడ్డ కట్టుకోవడానికి నూతనమైన వస్త్రాలు ధరింపజేయండి తండ్రి. కొత్త నిబంధనలు సహాయం చేయండి ప్రభా. బలమైన నీ ఆత్మతో బిడ్డను ఆవరింపజేయండి తండ్రి. స్తోత్రాలు. ఆ మనసులో భయమును, ఆందోళనలు, దిగులును కలిగిస్తున్న ప్రతి విధమైన చీకటి శక్తులను నజరేయుడైన యేసుక్రీస్తు శక్తిగల నామములో అణిచివేయబడును గాక. అయ్యా, నీ రక్తాన్ని పోస్తున్న ప్రభా, నీ ఆత్మచేత నింపండి తండ్రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. పాత స్తోత్రం ప్రభా. బిడ్డను కాపాడండి. కానీ నేను మనసులో నెమ్మది లేకుండా అలజడి సృష్టిస్తున్న మానసిక వేదన, కృంగుదల, నిస్సహాయత, ప్రతి విధమైన చీకటి శక్తులు కాల్చివేయను గాక. బిడ్డను ఏదైతే నాయన గలిబిలి జరుగుతుందో ఆ దురాత్మ చేతులను యేసు నామములో కూల్చివేస్తున్నాను తండ్రి. స్తోత్రం. అరికాల నుంచి నడినెత్తి వరకు ప్రభా చీకటి పారద్రోలబడును గాక. యేసు రక్తాన్ని ప్రోక్షిస్తున్నాను తండ్రి. స్తోత్రం. సజీవ యాగంగా ఈ బిడ్డ తన దేహాన్ని నీకు సమర్పించుకొని ఉంటుంది ప్రభా నాయన. ఈ దేహము నీ ఆలయమైంది ప్రభా, దేహాన్ని కూడా పరిశుద్ధం తండ్రి. ఇక నుంచి నాయన ఏ గలిబిలి జరగదు ప్రభా నాయన. బిడ్డను నీ హస్తాలను ఉంచమని కోరుతున్నాను తండ్రి. స్తోత్రాలు. మా నాతో పాటు చెప్పు, యేసు రక్తమే జయమని చెప్పు. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసయ్య నా హృదయంలోకి రండి ప్రభువా. అయ్యా నా దేవుడిగా ఉండండి అయ్యా. నీ రక్తాన్ని నేను ఆశ్రయిస్తున్నాను ప్రభువా. మరణపు భయం నుంచి నాకు విడుదల దయచేయండి ప్రభువా. నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అయ్యా. నీవే నా దేవుడు తండ్రి, నీవే నిజమైన దేవుడు. ఆశ్రయిస్తున్నాను, ఆశ్రయిస్తున్నాను. నా దేహం నీ ఆలయం, నా దేహం నీ ఆలయం. నీకు తప్ప వేరెవరికి అధికారం లేదు. అవును ప్రభువా, నీకు తప్ప యేసయ్యా, నీకు తప్ప నా దేహం పైన, నా హృదయం పైన ఎవరికి అధికారం లేదు. నేను నిన్ను అంగీకరిస్తున్నాను. నా హృదయంలో రండి యేసయ్యా, హృదయంలో రండి. Thank you Lord Jesus. తండ్రి, ఈ రక్తాన్ని ఉపయోగించిన ప్రభువా, ఈ రోజు నుంచి నిన్నే తనకు దేవుడిగా స్వీకరిస్తుంది కనుక ప్రభా, బిడ్డని రక్షించండి నాయన. ఏ చీకటి భయాందోళన లేకుండా నీ నామమందు నీ రెక్కల కింద భద్రపరిచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించుకున్నాను తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసుక్రీస్తు నామమున ఘనమైన మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మా భయపడాల్సిన పని లేదు. ఇక నీ జీవితాన్ని యేసు ప్రభువుకి అప్పగించావు కనుక ఇప్పటి నుంచి మెరాకిల్ స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే మనం నోటితో ఒప్పుకుంటామో చాలండి.